హలో అండి, అందరికీ నమస్కారం. దేవీ శరన్నవరాత్రుల్లో అమ్మవారు మనకు 10వ రోజు శ్రీ మహిషాసురమర్దిని అలంకారంలో దర్శనమిస్తారండి. అమ్మవారికి ఇక్కడ నైవేద్యం కోసం నేను రవ్వ కేసరి చేశాను. తొందరగా రవ్వ కేసరి ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. ఇక్కడ నేను రవ్వ కేసరి చేయడానికి ఒక కప్పు చక్కెర తీసుకొని, మనం ఏ కప్పుతో అయితే చక్కెర తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వాటర్ వేసుకోవాలండి. అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి. అలాగే 2 ఇలాచీలను దంచి వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై ఈ గిన్నె ఉంచి మనము ఈ చక్కెరనైతే కరిగేంత వరకు అయితే కరిగించుకోవాలండి మీడియం ఫ్లేమ్లో. ఈ విధంగా చక్కెర కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత మరొక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకొని కొన్ని జీడిపప్పులు వేసుకొని నేతిలో జీడిపప్పులు వేయించుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ఏ కప్పుతో అయితే చక్కెర తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు ఉప్మా రవ్వ, అంటే దీన్ని సూజీ రవ్వ అని కూడా అంటారండి. రవ్వని లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఈ విధంగా మనకు లో ఫ్లేమ్లో రవ్వ వేయించుకుంటే కమ్మటి వాసన వస్తుంది. ఈ విధంగా రవ్వ వేగిన తర్వాత మనం ముందుగా కరిగించి పెట్టుకున్న చక్కెర వాటర్ని అయితే రవ్వలో వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని రవ్వని ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. లేదంటే ఉండలు కట్టేస్తుంది. రవ్వని ఈ విధంగా బాగా కలుపుకుంటూ దగ్గర పడేంత వరకు అయితే ఉడికించుకోవాలి. అంతేనండి, మనకు తొందరగా సింపుల్గా రవ్వ కేసరి ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా రవ్వ అంతా దగ్గర పడిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పులు అయితే రవ్వలో వేసుకుంటే మనకు అమ్మవారి కోసం సింపుల్గా రవ్వ కేసరి ప్రసాదం అయితే రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.